అందరికీ నమస్కారం. veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి ఆ హత్య పథక రచన కూడా హైదరాబాద్లోనే ముప్పా సురేష్ ఇంట్లో జరిగిందని మరి దాదాపుగా నాలుగు రోజుల నుంచి పోలీసులు నలుగురు వ్యక్తులను కూడా జిల్లా జైలు నుంచి తీసుకొచ్చి రిమాండ్లో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చి పోలీసులు విచారణ చేపట్టడం జరిగింది. ఆళ్ల సాంబశివరావు, బోర్లగుంట వినోదు, అదేవిధంగా సాంబశివరావు అంటే సిద్ధాంతి, ఆయన ముప్పా సురేష్కు మేనమామ, వినోదు, అదేవిధంగా రుచేంద్రబాబుతో పాటు మరో వ్యక్తిని కూడా పోలీసులు ఈ నెల ఇరవై నాలుగో తేదీ కూడా మరి ఆ జిల్లా జైల్లో ఉన్నటువంటి వారిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. దాదాపుగా నాలుగు రోజుల పాటు వారితోటి కూడా పోలీసులు క్లుప్తంగా విచారించి కీలకమైనటువంటి సమాచారం తీసుకోవడం జరిగింది. ఆ సమాచారంలో భాగంగా మరి వినోద్కు, సాంబశివరావుకు మరి సురేష్కు మధ్య జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి మరి డ్రీమ్ స్కూల్ వద్ద ఉన్నటువంటి ఆ వినోద్ హౌస్లో కూడా పోలీసులు మరి నిశ్చితంగా అక్కడ పరిస్థితులను పరిశీలించి ఆ ఇంట్లో కూడా ఏదైనా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, అదేవిధంగా చెక్కులు, ప్రామిసరీ నోట్లు తదితర బ్యాంకు లావాదేవీలను కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఆళ్ల సాంబశివరావు, ఈయన ముప్పా సురేష్కు సంబంధించినటువంటి మేనమామ, ఆయన అమ్మనబ్రోలు గ్రామంలో కూడా వారి ఇంటిని క్షుణ్ణంగా పోలీసులు పరిశీలించి అక్కడ కూడా ప్రామిసరీ నోట్లు, అదేవిధంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించి కొంత కీలక సమాచారం కూడా సేకరించడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి నలుగురిని మరి ఆ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మరి వారికి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వారికి జైలుకు కూడా పంపించే క్రమంలో మరి దాదాపుగా ఇరవై ఏడవ తేదీ జరిగినటువంటి ఒక చిన్న సంఘటన అంటే పోలీసులు వారిని విచారించే క్రమంలో కూడా మరి నాగరాజు అదేవిధంగా రుచేంద్రబాబు వీరిద్దరు కూడా మరి veeraiah chowdary హత్య కేసులో కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. veeraiah chowdary చనిపోయిన తర్వాత ఆ గడియల్లో కూడా వారు ఒక మోటార్ సైకిల్ మీద మరి లింగారెడ్డి అపార్ట్మెంట్ పేర్నమెట్ట వద్ద పేర్నమెట్ట వద్ద ఉన్నటువంటి లింగారెడ్డి అపార్ట్మెంట్ మీదుగా కూడా వాళ్ళు టూ వీలర్ వేసుకొని వెళ్ళటం జరిగింది. అక్కడ నాగరాజుకు సంబంధించినటువంటి కొన్ని దుస్తులకు సంబంధించినటువంటి బ్యాగును కూడా వదిలి వెళ్ళామని పోలీసులకు తెలియజే తెలియజేయడం జరిగింది. తాలూకా పోలీసులు ఆ స్పాట్కి వెళ్ళి మరి నిందితులు కూడా అక్కడికి తీసుకెళ్ళటం జరిగింది. ఎవరైతే మరి తీసుకెళ్లారో వాళ్ళు అక్కడ పోలీసులను కళ్ళు గప్పి భయ అక్కడి నుంచి కూడా పరారయ్యేందుకు మరి వారు అక్కడ పథక రచన చేసుకోవటం జరిగింది. పోలీసులు అప్రమత్తమై వాళ్ళని పట్టుకోవటం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వారిపై పోలీసుల మీద ఈ దీనికి సంబంధించి కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వారి మీద తాలూకా పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదైందని కూడా తెలియజేసుకోవచ్చు. పూర్తిగా విచారించిన తర్వాత కూడా పోలీసులు వారి వద్ద నుంచి కీలక సమాచారం సేకరించి మరి వారి వద్ద నుంచి కూడా ఆ సమాచారాన్ని బట్టి పోలీసుల యాక్షన్ ఉంటుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. పోలీసు కస్టడీలో ఉన్నటువంటి వారిని మరి న్యాయమూర్తి ముందు కూడా ప్రవేశపెట్టి వారిని మరి రిమాండ్కు తరలించడం జరిగింది.